ఆ గ్రామం పేరు అగసరపల్లి. పగలు చూస్తే పచ్చని పొలాలు, చెరువు ఒడ్డున ఆడుకుంటున్న పిల్లలు, సాయంత్రం ఆలయంలో గంటల శబ్దం. కాని రాత్రి అయితే ఆ గ్రామం నిశ్శబ్దంగా ఊపిరి ఆపేసేది. అందుకు కారణం ఒకటి: సింహం. అది అడవిలో నుంచి వచ్చిన సాధారణ జంతువు కాదు. అది వచ్చిన రాత్రి నుంచి పశువులు మాయమవ్వడం, పొలాల్లో రక్తపు మచ్చలు, మరుసటి రోజు ఎవరో ఒకరు కనిపించకపోవడం మొదలయ్యాయి. గ్రామ పెద్దలు చెప్పారు, ఇది అడవి సింహం కాదు, ఇది శాపం. రామయ్య భయాన్ని నమ్మని రైతు. రామయ్య అగసరపల్లిలో పుట్టి పెరిగిన రైతు. భయం అంటే ఏమిటో తెలియని మనిషి. తన పొలమే తన లోకం. ఒక రాత్రి అతని ఎద్దు కనిపించకుండా పోయింది. పొలం మధ్యలో పెద్ద పంజా ముద్రలు, మట్టిలో ఇంకా తడి రక్తం.
ఆ రాత్రి 12 దాటింది. చంద్రుడు మబ్బుల్లో దాగాడు. పొలాల మధ్య నుంచి ఒక్కసారిగా ఒక గర్జన. గ్రర్. అది సింహం కాదు. అది ఆకలితో కాదు. కోపంతో చేసిన గర్జన. రామయ్య చేతిలో లాంతరు పట్టుకుని పొలానికి వెళ్ళాడు. పంట మధ్యలో అతని ఎద్దు శవం. తల లేదు. అప్పుడే చీకటిలో రెండు కళ్ల వెలుగు. అవి మంటలలా ఉన్నాయి. మనిషిలా నడిచే సింహం అది బయటకు వచ్చింది. పెద్ద సింహం. కాని దాని నడక నాలుగు కాళ్లమీద కాదు, రెండు కాళ్ల మీద నడిచింది. దాని మెడలో పాత ఇనుప గొలుసు. ఆ గొలుసుకు ఒక పురాతన తాయిత్తు. సింహం మాట్లాడింది. గర్జన కాదు, మాటలు. రామయ్య, నీ తాత నాకు చేసిన అన్యాయం గుర్తుందా? రామయ్య కాళ్ళు వణికిపోయాయి. అతని తాత అప్పట్లో అడవిలో ఒక సాధువుని చంపాడన్న కథ అతనికి గుర్తొచ్చింది. ఆ సాధువు శాపం ఇదే. ఆ సాధువు చనిపోయే ముందు అన్నాడు, నీ వంశం పంట పండించే నేలనే రక్తంతో తడిపేస్తాను. ఆ సాధువు ఆత్మే ఈ సింహంలో బంధించబడింది. ప్రతి తరంలో ఒక రైతు రాత్రి బయటికి వస్తే అతడే బలి. ఈసారి రామయ్య. మరుసటి రోజు ఉదయం గ్రామస్తులు పొలాలకి వెళ్లారు. రామయ్య పొలం మధ్యలో లాంతరు, చిరిగిన చొక్కా, మానవ పంజా ముద్రలు. రక్తంతో నేలమీద రాసిన ఒక మాట, భూమి పాపం మర్చిపోదు. ఆ రోజునుంచి అగసరపల్లిలో రైతులు రాత్రి పొలాలకు వెళ్లడం మానేశారు. కాని ప్రతి అమావాస్య రాత్రి పొలాల మధ్య నుంచి వినిపిస్తుంది మనిషి మాటలతో సింహం గర్జన. మీరు ఎప్పుడైనా అర్ధరాత్రి గ్రామ పొలాల వైపు సింహం గర్జన వినిపిస్తే అది జంతువు కాదు. అది పాత పాపాల జ్ఞాపకం.